Welcome to T R V news. కేంద్రంలో రానుంది బీజేపీ ప్రభుత్వమే. మోదీజీ పాలనలోనే దేశాభివృద్ధి. ప్రతి ఒక్కరూ బీజేపీ గెలుపులో భాగస్వాములవ్వాలి. R. Padmarao, BJP senior నాయకులు, మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గెలుపును ఆకాంక్షిస్తూ బీజేపీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో తెలంగాణలో బీజేపీ ఎంపీలు గెలిస్తేనే రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తారని, ప్రతి ఒక్కరూ బీజేపీ గెలుపులో భాగస్వాములు కావాలని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశంలో మోదీ నాయకత్వాన్ని మరోసారి బలపరచాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
అభ్యర్థిగా శ్రీ ఈటల రాజేందర్ గారిని మన మల్కాజిగిరి ప్రజలు ఆశీర్వదించాలని, మరియు దేశంలో జరుగుతున్న ఈ ఎన్నికలు మోడీ యొక్క మంచితనానికి నిదర్శనం. మన తెలంగాణలో కూడా ఎంతోమంది ఎంపీ క్యాండిడేట్లు కూడా అరవింద్ కానీ, సంజీవ్ కానీ, కొండా విశ్వేశ్వరరెడ్డి కానీ, ఈటల రాజేందర్ కానీ, కిషన్ రెడ్డి కానీ, భరత్ గారు కానీ, అన్ని నియోజకవర్గాలలో మంచి క్యాండిడేట్లు ఎంపీ అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది బీజేపీ. దానికి అనుగుణంగా ప్రజలు, యువకులు మోడీ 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 ఎక్కడ పోయినా మోడీ ప్రభంజనం కనిపిస్తుంది. ఇదే మాదిరిగా యువకులు, యువత, విద్యార్థులు, విద్యార్థినులు తమ ఇళ్లలో కూడా పెద్ద మనుషులకు కొంచెం పార్టీ యొక్క గుర్తును ప్రతి ఇంట్లో చేరేటట్టుగా అందరికీ సంజాయించి చెప్పి మల్కాజిగిరి నియోజకవర్గం తరఫున మేము మాట్లాడుతున్నాము. మా ఈటల రాజేందర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి మీరు మా యొక్క ముదిరాజు బిడ్డను ఆదర్శ ఆశీర్వదించాలని కోరుతున్నాము. ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా ఆనాడు రేవంత్ రెడ్డికి ఎలాగో ప్రతి పార్టీ వల్ల వేశాము, ఎందుకంటే అతని వయసు పార్లమెంటులో వినిపించాలని. అదే మాదిరిగా ఆయనకున్న ప్రత్యర్థులు ఇద్దరు డమ్మీ ప్రత్యర్థులు, ఇక్కడ తెలియని వారు. అందుకని మీరు మన ఈటెల రాజేందర్ అందరి గుండెల్లో ఉన్నవాడు, ఉద్యమ నాయకుడు, మంచి తెలివి కల నాయకుడు. మనకు ఇటువంటి వారు అవసరం కాబట్టి మల్కాజిగిరి తరఫున మన ఈటెల రాజేందర్ను గెలిపించాలని మా యొక్క అభిమానులకు, బీజేపీ అభిమానులు ఇంటింటికి కష్టపడి మన యొక్క సీటును గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాము.